హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై మూడో వార్డులో వార్డు అధ్యక్షుడిగా, సీనియర్ నాయకుడిగా రమేష్ ఈరోజు వెన్నుపోటు దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి భారీగా ర్యాలీగా బయలుదేరిన ముప్పై మూడో వార్డు నుంచి రమేష్ ఆధ్వర్యంలో ముప్పై మూడో వార్డు నుంచి కార్యకర్తలు, నాయకులు బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రమేష్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఓడిపోయిన ప్రజలు ఎప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టి చూసుకుంటున్నారు, టీడీపీ అనుకున్న పథకాలు ఇవ్వలేకపోయిందంటూ మీడియాతో.
వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, వెన్నుపోటు చంద్రబాబు, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, వెన్నుపోటు చంద్రబాబు, జై జగన్, జై.
చాలి.
మూడో వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు నేను. ఈరోజు వెన్నుపోటు దినం కార్యక్రమం మా మా మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, మా మాజీ ఎమ్మెల్యే సౌత్ ఎమ్మెల్యే గారు సౌత్ సౌత్ గణేష్ కుమార్ గారు
పిలుపు మేరకు పిలు పిలుపు మేరకు పిలుపు మేరకు.
పిలుపు మేరకు ఈరోజు భారీగా ఆ కూటమి ప్రభుత్వం మీద నిరసనతో ప్రజలే ముందుకొచ్చి నిరసన వ్యక్తం చేసి స్వచ్ఛందంగా వచ్చి ముప్పై మూడో వార్డు నుంచి స్వచ్ఛందంగా వచ్చి ధర్నాకి ధర్నాల్లో పాల్గొంటున్నారు. ఈ ధర్నా భారీగా జనాలతోటి కిక్కిరించడంతో పోలీసుల భయంతో మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఈ బెదిరించడం వల్ల జనాల్లో కూటమి ప్రభుత్వం మీద చాలా అసంతృప్తితోటి సూపర్ సిక్స్ హామీలు ఎన్నో ఇచ్చారు. ఆ హామీలు ఒక్కటే నెరవేర్చలేదు. ఆ నెరవేర్చాలని మేము ధర్నా చేయడం జరుగుతుంది.
పేరు భవాని, ముప్పై మూడవ వార్డు మహిళా నాయకురాలిని.
అందరిని అక్కడ అందరిని.
ఏవైతే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అంటే సంవత్సర పాలన జరిగినా కూడా ఏ ప్రజలకి కూడా ఏ న్యాయం జరగలేదు. ఈ సూపర్ సిక్స్ పై ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తానన్న ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. కా సందర్భంగా మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అలాగే మా సౌత్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారు గణేష్ కుమార్ గారు యొక్క పిలుపు మేరకు ఈరోజు వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని నిర చేస్తూ ప్రజలకి ఏ ఒక్క హామీ కూడా మీరు ఇచ్చింది నెరవేర్చలేదు కాబట్టి అది మేము ప్రజలకు ఇంకా తెలియపరచాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం నెరవేరుస్తున్నాము. ఇంకా ప్రజలు ఈరోజు చూస్తున్నాము, చాలా స్వచ్ఛందంగా వచ్చి మాకు ఏ ఒక్క హామీ కూటమి ప్రభుత్వం చెయ్యలేదని నిరసన తెలుపుతున్నారు. వారికి ఒక్కరికి మద్దతుగా మేము అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.